హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టులో తిరుపతి లడ్డు విషయం కేసు నడిచింది కదా, ఆ విషయం డీటెయిల్స్ మీకోసం. తిరుపతి లడ్డు విషయం మాత్రం చంద్రబాబు నాయుడు గారికి చుక్కెదురైందని చెప్పొచ్చు. ఎందుకంటే జూలై ఆగస్టు నెలలో జరిగిన ఈ కల్తీ నెయ్యిని సెప్టెంబర్ ఇరవై ఇరవై దాకా తీసుకొచ్చేసి రావాల్సిన అవసరం ఏమి వచ్చింది? అంతకు తెలిసిన ఎమ్మటే దీనిపై యాక్షన్ తీసుకొని ఒక సిట్టు విచారణ జరిపి దాన్ని దోషుల్ని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది కాబట్టి. కానీ ఆయన ప్రెస్ మీట్ మీదకి ఒక గల్లీ లీడర్లా ప్రెస్ మీట్ పెట్టి దీన్ని బహిరంగ బయట చెప్పడం చాలా సిగ్గుచేటు అని సుప్రీంకోర్టు మాత్రం చంద్రబాబు నాయుడు గారికి మాత్రం గట్టిగా ముట్టికాయలేసింది. ఎందువల్ల అంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇలా చేయటం కరెక్ట్ కాదని, దీనికి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తే ఎవరు పే ఫేస్ చేస్తారని సుప్రీంకోర్టులో చంద్రబాబు తరపున లాయర్ లూథ్రాని ప్రశ్నించినట్టు తెలిసింది. ఈ విషయంలో లడ్డు విషయంలో సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయని లాయర్ని కూడా అడిగటం జరిగింది. ఇంతకుముందు రెండు నెలల నుంచి జరుగుతున్నప్పుడు వాళ్ళకి బిల్లులు ఎందుకు చెల్లించారు, వాళ్ళపై కేసు నమోదు చేయొచ్చు కదా, వాళ్ళ కాంట్రాక్ట్లు క్యాన్సిల్ చేయొచ్చు కదా, ఇది ఎన్నో కోట్లకు సంబంధించిన దేవాలయం కదా, వాళ్ళ భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి మీరు ఇట్లా చేయటం కరెక్ట్ కాదు అని చంద్రబాబు నాయుడు మీద వాళ్ళ ప్రభుత్వం మీద సుప్రీంకోర్టు కొంచెం సీరియస్ అయినట్టు తెలుస్తుంది. కేంద్ర గవర్నమెంట్ సంబంధించినటువంటి లాయర్ గారు కూడా పూర్తిగా నాకు ఆడ సమాచారం లేదు కదా సార్, నాకు ఒక ఒక వాయిదా కావాలని కోరటం వల్ల రేపు గురువారానికి ఈ కేసుని వాయిదా వేయడం జరిగింది. దీనికి ముమ్మాటికి ఇది ప్రభుత్వం వైఫల్యంగా కనపడుతుంది. దీంట్లో మాత్రం కొంతమంది వాళ్ళ రాజకీయ అవసరాలకు మాత్రం వాడుకున్నట్టే ఈ కేసు, ఈ లడ్డు వ్యవహారం మాత్రం నడుస్తుంది. కానీ దీన్ని మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో మాత్రం సిబిఐ ఎంక్వైరీ సుప్రీంకోర్టు వేయటం వల్ల చాలా కొంత వివాదానికైతే ఫుల్ స్టాప్ పెట్టాలని కోర్టు మాత్రం కొంచెం భావించినట్టుంది. దీన్ని మాత్రం దీనిపై తీర్పు మాత్రం రేపు గురువారం మాత్రం ఖచ్చితంగా వెలువడిస్తారని తెలుస్తుంది ఫ్రెండ్స్.